రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి ఒక చిన్న అభ్యర్థన. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తర్వాత, యువ నాయకుడు నారా లోకేష్ గారి తర్వాత, పవన్ కళ్యాణ్ గారి తర్వాత నెల్లూరు జిల్లా వాణి వినిపించాలంటే మాకు నారాయణ గారే అందుకు ఒక రహదారి. కాబట్టి నారాయణ గారు, మీకు అన్నీ తెలుసు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు మీరు, మరో మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలందరూ అబ్దుల్ అజీజ్ గారు అందరూ కూర్చున్నప్పుడు ఈ యొక్క జిల్లా స్థాయి పదవుల్లో భాగంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవి నెల్లూరు రూరల్కి మీరు కేటాయించారు. మీరు ఇచ్చినటువంటి అనుమతితో నెల్లూరు రూరల్లో ఉండే నాయకులందరితో చర్చించి జలదంకి సుధాకర్ గారిని ఎంపిక చేసి పంపించాము. ఎందుకని చెప్తున్నానంటే నేను 3 ఎన్నికల్లో పోటీ చేశాను, 14, 19, 24. 14, 19లో 2 ఎన్నికల్లో కూడా నాకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ కోసం జలదంకి సుధాకర్ కష్టపడి పనిచేశాడు. మూడోసారి నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావడంతో నా కోసం పనిచేశారు. తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న నికార్సైనటువంటి కార్యకర్త, మొదటి నుంచి ఎన్టీఆర్ గారికి, బాలకృష్ణ గారికి ఏదైతే అభిమాని, అది ఇంకా జీవో రాలేదు. దయచేసి నారాయణ గారు బాధ్యత తీసుకుని మీరు చెప్పిన మాట ప్రకారం ఆ యొక్క జీవో వేగవంతంగా తెచ్చి జలదంకి సుధాకర్ గారిని అధ్యక్షుడిగా, మిగతా నియోజకవర్గాలకి డైరెక్టర్లు ఇచ్చారు. ఆ విధంగా కొంతమంది కార్యకర్తలకు అవకాశం వస్తుంది. ఆ జీవో ఇప్పించాలని కోరుతూ, ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ 14 నెలల కాలంలో అనేక అభివృద్ధి పనులు మేము చేయగలిగామంటే కారణం మాకు వెన్ను దన్నుగా ఉండి ప్రోత్సహించినటువంటి ఏదైతే పని రాక్షసుడు, అభివృద్ధి ప్రదాత. ఎందుకు పని రాక్షసుడు అని చెప్తున్నానంటే నారాయణ సార్ గారితో పోటీ పడాలంటే ఆ విషయంలో ఎవరికైనా కష్టం. వారికంటే వయసులో మేము చాలా చిన్నవాళ్ళమైనా కూడా మాకు కూడా కష్టమే. ఆ విధంగా అన్ని రకాల కూడా ఒక్క నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి పదాలు నడిపేదానికి నాకు కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కానీ, నెల్లూరు రూరల్లో ఉండే మా నాయకులు కార్యకర్తలు అందరికీ అడుగడుగునా అండగా ఉన్నటువంటి నారాయణ నెల్లూరు మార్కెట్ కమిటీ చైర్మన్గా మిత్రుడు మనుబోలు శ్రీధర్ రెడ్డి గారు, ఉపాధ్యక్షులుగా రాపూరు శేఖర్ గారు, ఇతర కమిటీ సభ్యులు, అటు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు పార్టీల సభ్యులకి, ఈ మార్కెట్ కమిటీలో సభ్యులుగా ఉన్నటువంటి అందరికీ అభినందన సభ. నిన్న మంచి రోజు కాబట్టి నిన్న వాళ్ళు అక్కడ మార్కెట్ కమిటీ కార్యాలయంలో సంతకాలు చేసి బాధ్యత స్వీకరించారు. ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరం కలిసి వారిని అభినందించే కార్యక్రమం. వీరందరూ కూడా నేను మనవి చేసేది, ఆ యొక్క మార్కెట్ కమిటీ అన్ని రకాల అభివృద్ధి చెందేదానికి అటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జిల్లా మంత్రి పొంగూరు నారాయణ గారు, స్థానిక ఎమ్మెల్యేగా నేను, మా అందరి సహాయ సహకారాలు మీకు ఉంటాయి. ఆ మార్కెట్ కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, సభ్యులుగా అందరూ ఒక్క మాట మీద ఉండి మార్కెట్ కమిటీ గౌరవం పెంచే విధంగా మీరు పనిచేయాలని చెప్పని కోరుతూ, ఇంకా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కష్టకాలంలో కష్టం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. వారందరికీ కూడా అటు బీజేపీ, జనసేన వారందరికీ కూడా రాబోయే రోజుల్లో ఎక్కడ అవకాశం దొరికినా కష్టం చేసిన ప్రతి నాయకుడు, కార్యకర్తని భుజం తట్టి ప్రోత్సహిస్తానని మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. మనుబోలు శ్రీధర్ రెడ్డి చైర్మన్ గారికి నారాయణ సార్, అజీజ్ భాయ్, రూప్ కుమార్ యాదవ్ అందరూ కలిసి సన్మానం చేస్తారు.
సార్ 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 అన్న రూపాన్ని ఎటు వచ్చా, రూపాన్ని అటు వచ్చా, అటు వచ్చా.
ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు అలాగే.